Hi అండి, welcome to my channel. ఉదయం లేవగానే బాడీ అంతా పట్టేసినట్టు ఉంటుందా? మీ పని మీరే చేసుకోలేకపోతున్నారా? అయితే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేటి బిజీ లైఫ్లో ప్రతి మనిషికి ఏదో ఒక ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నారు. పని ఒత్తిడి, అలసట కారణంగా కొన్నిసార్లు శరీరం సహకరించదు. సాధారణంగా రోజంతా పనిచేసి రాత్రి పడుకుని ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత మెడ, శరీరంలోని వివిధ భాగాల్లో నొప్పి కనిపిస్తుంది. ఇంకొందరికి నిద్రలో లేదా నిద్రలేచిన తర్వాత శరీరంలో నొప్పి వంటి సమస్యలు ఉంటాయి. కొన్నిసార్లు ఆఫీస్లో పనిచేస్తున్నప్పుడు కూడా ఈ సమస్య తలెత్తుతాయి. ఈ సమస్యకు అనేక కారణాలు ఉన్నాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. మరి ఆ కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. నిద్రలేచిన తర్వాత శరీరంలో నొప్పి రావడానికి చాలా కారణాలు ఉంటాయని వైద్య నిపుణులు అంటున్నారు. నిద్ర లేకపోవటం, అధిక శారీరక శ్రమ లేకపోవటం, శారీరకంగా బలహీనత వల్ల కూడా పెయిన్స్ వస్తాయని చెబుతున్నారు. అయితే అన్నింటికంటే ముఖ్యమైనది శరీరంలో పోషకాహార లోపం కారణంగానే ఈ సమస్య తలెత్తుతాయని చెబుతున్నారు నిపుణులు. నిద్రలేచిన తర్వాత body pains వేధిస్తున్నట్లయితే మంచి ఆహారం తీసుకోవాలని సూచిస్తున్నారు నిపుణులు. పోషకాహారం కలిగిన ఆహారం తీసుకోవాలని సూచిస్తున్నారు. కండరాలు, ఎముకలు, జీర్ణక్రియ, శరీరంలో రక్తం లేకపోవటం వల్ల ఈ సమస్య వస్తుందని, పాలు, పెరుగు, మజ్జిగ, సోయాబీన్స్, పప్పులను ఆహారంలో తీసుకోవాలని సూచిస్తున్నారు. ముఖ్యంగా ప్రతిరోజు ఉదయం కనీసం ముప్పై నిమిషాలు వ్యాయామం చేయాలి. వ్యాయామం చేయడానికి కూడా శరీరం సహకరించకపోతే పడుకుని చేసే ఎక్సర్సైజ్ చాలా ఉన్నాయి. సో అలాంటివి చేసినట్లయితే మీ బాడీ అంతా పెయిన్స్తో పట్టేసినట్లు ఉంటే ఈ ఎక్సర్సైజెస్ చేసినట్లయితే కొంచెం రిలీఫ్గా ఉంటుంది. ఇంకా వాకింగ్ కూడా చేస్తే చాలా మంచిది. ఇంకా రోజు ఎండలో కనీసం పదిహేను నిమిషాలైనా ఉండాలి. ఇంకా వేడి నీళ్ళతో స్నానం చేయటం వల్ల అలసట దూరం అవుతుంది. దీని కారణంగా మీ కండరాలు ఒత్తిడి నుంచి దూరం అవుతాయి, వాపు నుంచి ఉపశమనం లభిస్తుంది. వేడి నీళ్లతో స్నానం చేయటం వల్ల రీఫ్రెష్గా ఉంటుంది. ఇవన్నీ చేసినా కూడా మీ పెయిన్స్ ఇంకా తగ్గకపోతే అప్పుడు డాక్టర్ని సంప్రదించాలి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.